Preview, preview, preview.
YS Jagan TV news కి స్వాగతం. నెంబర్ వన్, నగరానికి చెందిన ఎంఐఎం పార్టీ నగర అధ్యక్షులు రాణా చిరంజీవి, కార్యదర్శి అల్లా బాకాష్ తో పాటు పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరారు. వారిని అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల సంక్షేమం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందజేస్తూ సంక్షేమ సారథిగా నిలిచారని, మరోమారు ఆయన్ను ముఖ్యమంత్రిని చేసుకుంటే మరింత సంక్షేమంతో పాటు నగరాన్ని అభివృద్ధి మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో mayor Waseem, deputy mayor Vasanthi, minority financial corporation director Ghouse Baig, Waqf boards chairman Khagazgar Rizwan, minority విభాగం జిల్లా అధ్యక్షులు సైఫుల్లా బేగ్, పలువురు కార్పొరేటర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలో చేరిన వారిలో దాదాఫీర్, అరవేటి రవి, ఖాజా శ్రీనివాసులు, అభేద్, బాబావలి, మురళి, కృష్ణమూర్తి, ఆసిఫ్ అలీ, ఇంతియాజ్ ఖాన్, గోపాలరావు, కళ్యాణ్ దుర్గం, గోవిందు తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
మీరు వెనక్కి పోవాలా, వెనక్కి పోండి అన్నమాట.
నా ఇవన్నీ ఎవరు బా బబ్లు అన్న కూడా, బబ్లు అన్న కూడా. అయ్యో.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలను ప్రజలు కూడా అంతా కూడా చేరువగా ఉన్నాయి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో బలపరచాలని చెప్పేసి ప్రజల కోసం కూడా ఆయన పరిపాలన అంతా కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా కొనసాగిందని, మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమం అంతా కూడా ప్రతి పేద పేదవానికి కూడా అందుతుందని చెప్పేసి ఈరోజు భావించి ఎంఐఎం నగర అధ్యక్షులైన చిరంజీవి గారు, అలాగే జనరల్ ప్రధాన కార్యదర్శి అల్లాబగస్ గారు, ఇరవై మూడో డివిజన్ ఈ ఎంఐఎం యొక్క కన్వీనర్ దాదు గారు, ఇంకా చాలామంది కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరినీ కూడా సాధారణంగా కూడా మేము ఆహ్వానిస్తున్నాం కూడా. ఈరోజు ఈ ఎన్నికల్లో ఒక ఊసరవెల్లి మాదిరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వారి నాయకుడు వారి అధినేత చంద్రబాబు నాయుడు కూడా వ్యవహరిస్తున్నారు. మతతత్వ పార్టీతోనూ అలాగే అవకాశవాదులతో కూడా ఈరోజు కూడా ఎన్నికల్లో కూడా చేసేసి కూడా కేవలం ఎన్నికల్లో ఆ కుర్చీ కోసం, ముఖ్యమంత్రి సీటు కోసమే ఈరోజు కూడా పాటలాడుతున్నారు. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధిని గురించి కానీ ఈ రాష్ట్రంలో అందుతున్న సంక్షేమం ఎలా అందాలనేది మాత్రం ఇంతవరకు కూడా ఎక్కడ కానీ స్పష్టంగా రాలేదు. నేను ఒకటి నేను అందరూ కూడా నేను అడుగుతూ ఉన్నాను, ఈరోజు మీరందరూ కూడా రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రం విభజించినప్పుడు మీ మూడు మీ మూడు పార్టీలు కూడా, మోడీ పార్టీ, బీజేపీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అందరూ కూడా కలిసి మీరు దాదాపుగా నాలుగు సంవత్సరాలు పరిపాలించి ఎన్నికల ముందు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమి అడిగారు? ఈ రాష్ట్రాన్ని అధపాలానికి కూడా పోయిందంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేదు, పోలవరం ప్రాజెక్టు ముందుకు సాగలేదంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేదు, అలాగే స్పెషల్ స్టేటస్ లేదు అని చెప్పేసి అని నా చంద్రబాబు నాయుడు గారు అలాగే రెండు వేల ఇరవై అనుకున్నాను, ఇదే బహిరంగ సభలో కూడా ఇది కూడా ఇదే అమరావతిలో అనుకున్నాను, ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంగా వాడుకున్నాడు అని చెప్పేసి బహిరంగ ప్రకటించిన వారు ఈరోజు మరొక మారు కూడా మీరు పొత్తులతో కలిసి ఈరోజు ఎన్నికలకు వస్తున్నారే. ఈరోజు కూడా ఇక్కడ ప్రజా యొక్క ఈరోజు చిలకలూరుపేటలో కూడా ఉందే, ఏమి మీరు ఏమి చెప్పబోతున్నారు ఈరోజు కూడా? మీరు నిజంగా కూడా ఈరోజు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు కలిశారు రెండు వేల పద్నాలుగులో, ఏమి చెప్పారు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు? తర్వాత మళ్ళీ ఎందుకు విడిపోయారు, తర్వాత మళ్ళీ ఈరోజు ఎందుకు కలిశారు? ఈ అవకాశవాద రాజకీయాలు మాత్రం పూర్తిగా కూడా ఈరోజు ప్రజలు ఎవరు కానీ ఆమోదించరు. అంతేకాదు ఈరోజు మొన్నటి కంటే కూడా పోయినతూరి నూట యాభై ఒక్క సీట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో శాసనసభలో గెలిచారు, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు గెలిచారు. ఇతరు అంతకంటే ఎక్కువ కూడా ఈరోజు ప్రజలు కూడా తీర్పు ఇవ్వబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ రాష్ట్రంలో సంక్షేమ పరిపాలన కొనసాగాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఒక విజన్తో భవిష్యత్తు తరాలకు కూడా వారి పిల్లలకు కూడా మేలు జరుగుతుందని చెప్పి భావించే ఇవి పోతూ తప్పకుండా కూడా అవుతుందని చెప్పేసి మరొక మారు కూడా ఈరోజు ఈ ఎంఐఎం పార్టీ వాళ్ళని కూడా నేను ఆహ్వానిస్తూ తప్పకుండా వారందరికీ కూడా పార్టీ బలోపేతానికి, పార్టీ యొక్క ఈ ఎన్నికల్లో పార్టీ యొక్క విజయానికి కృషి చేయాలని చెప్పి కోరుతాను.